విజయనగరం జిల్లా మెంటాడ మండల కేంద్రంలో అధికారులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు నినాదించారు. మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే దుష్ప్రభావాన్ని తెలియజేస్తూ ఆంధ్ర ఎస్ఐ సీతారాం ఆధ్వర్యంలో గురువారం భారీ ర్యాలీ నిర్వహించారు. ఎంపీడీఓ కార్యాలయం నుంచి హై స్కూల్ వరకు కొనసాగింది. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ విద్యార్థులు, యువత గంజాయి, మద్యం వంటి వాటి జోలికి పోవద్దన్నారు. ఈ కార్యక్రమంలో MPDO Bhanumurthy, tahsildar Arun Kumari, doctor Lokapriya, NGO Sriramulu Naidu, మహిళా పోలీసులు పాల్గొన్నారు.
సో దీనివల్ల ఏంటంటే మేము వాళ్ళకి మెడిసిన్స్ ఇచ్చో లేకపోతే ఎలా అయితే కౌన్సిలింగ్స్ ఇచ్చో వాళ్ళు దాని నుంచి బానిసత్వం నుంచి బయటపడే మార్గాన్ని మేము సూచిస్తామండి. మీకు తెలిసిన వాళ్ళకి బానిసలుగా ఉండి ఉంటే మా సపోర్ట్ తీసుకోండి. కానీ మేము సపోర్ట్ ఎప్పుడు చేయగలము అంటే మీరు వాళ్ళని మాకు కొంచెం చూపించగలిగితేనే మేము సపోర్ట్ చేయగలం. వాళ్ళంతట వాళ్ళైనా మా దగ్గరికి రావాలి, లేదు అంటే.
ఆపుతాము. అక్కడి నుంచి అలాగా ఇక్కడి నుంచి మన జెడ్పీహెచ్ వరకు నడుస్తారు. దయచేసి ఎవరు కూడా ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంటే మాత్రం ఆగండి. లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ మాతో పాటు ఎక్సర్సైజ్ అనుకోని మాతో పాటు ముందు. ఈరోజు Prevention Day of Drug Abuse and Illicit Trafficking అనే కార్యక్రమం పైన గౌరవ మా విజయనగరం జిల్లా ఎస్పీ గారు అయినటువంటి వకుల్ జిందాల్ సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మెంటాడ మండలంలో ఉన్న స్కూల్ విద్యార్థులు మరియు అన్ని స్కూళ్ళ టీచర్స్ మరియు గ్రామ పెద్దలందరి సహాయంతో ఈరోజు ఈ ర్యాలీని నిర్వహించడమైనది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేటి యువతలో మత్తు మందుకి బానిసయ్యే విధానం అనేది చాలా ఎక్కువగా పెరిగిపోతుంది. తద్వారా వాళ్ళ యొక్క భవిష్యత్తులు, బంగారు భవిష్యత్తులు అనేవి నాశనం అయిపోతున్నా కావున దీనిపైన అందరికీ కూడా అవగాహన కల్పించాలి, ప్రజల్లో చైతన్యం కలిగించాలని, తద్వారా పోలీస్ శాఖ పనితీరుని మరికొంచెం ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మా గౌరవ ఎస్పీ సార్ ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడమైనది. ఈ కార్యక్రమంలో మెంటాడ మండల అధికారులు ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, అలాగే అన్ని ప్రభుత్వ విభాగాల అధిపతులు మరియు స్కూల్ టీచర్స్ అందరూ కూడా మా మహిళా పోలీసుల సహకారంతో.